హాయ్ నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఉదయం పూట మీరు చూడొచ్చండి, పెద్దగా హడావుడిగా వ్యాపార లావాదేవీలు అయితే మార్కెట్ అట్లా జరగట్లేదు. సేల్స్ పరంగా కొన్ని మిర్చి రకాలే ఉంటుంది, మిగతా రకాలు కొంచెం మూమెంట్ అయితే స్లో. ఈరోజు కొన్ని మిర్చి రకాలు వాటి ధరలతో పాటు ఈరోజు మచ్చుల టయానికి మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. మీరు చూస్తుంది డీడీ అండి, Kurnool Kurnool D D best quality మిర్చి. బెస్ట్ క్వాలిటీల వరకే కనపడేయండి. డీలక్స్ అయితే మార్కెట్లో ఎక్కడ కనపడతలేదు. పూర్తి స్థాయిలో కర్నూలు వైపు సరుకులు కూడా పెడతలా. పదిహేను వేల రూపాయలు అయితే ఈ డీడీ కర్నూలు బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర అమ్మకం అయితే జరిగింది ఈరోజు మార్కెట్లో. మీరు చూస్తుంది తేజ డీలక్స్ అండి, సూపర్ డీలక్స్ కాదు. సూపర్ డీలక్స్ అంటే ఇంకా బొమ్మలాగా ఉంటుంది. డీలక్స్ క్వాలిటీ పంతొమ్మిది వేల ఐదు వందల నుంచి జరిగిందండి ఈరోజు. ఇది పంతొమ్మిది వేల ఏడు వందలు, ఇరవై వేలు జరిగింది కూడా మార్కెట్లో. డీలక్స్ మాత్రం ఇది పంతొమ్మిది వేల ఐదు వందలు. అక్కడక్కడ కొంచెం సైజు తక్కువ కాయ కనపడుతుంది చూడండి. పంతొమ్మిది వేల ఐదు వందలు అయితే ఈ తేజ డీలక్స్ మిర్చి మార్కెట్లో అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది ఆర్మూర్ అండి, ఆర్మూర్ మిర్చి. ఆర్మూర్ మిర్చి క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. చూస్తే బెస్ట్ క్వాలిటీ. ఆ డీలక్స్ కూడా ఏ ధరలు జరిగినాయి అనేది కూడా మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే అర్థమైందండి. ఆర్మూర్ బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర పదమూడు వేల ఐదు వందలు మార్కెట్లో జరిగింది ఈరోజు. మీరు చూస్తున్న రకం ఆర్మూర్ రకం. మీరు చూస్తుంది రోమి టూ సిక్స్ అండి. రోమి టూ సిక్స్ మార్కెట్లో మంచి డిమాండ్గా ఉంది. Romi two six, shark, Teja three four one, Kubera two seventy three ఈ రకాలకి డిమాండ్గానే ఉంది. క్వాలిటీ ప్రకారంగా ఈ రోమి టూ సిక్స్ మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. పదహారు వేలు అమ్మకం జరిగింది. సైజు తక్కువైనా రంగు ఉంది, original colour, go Fanta colour, gold spot colour అండి. టూ సిక్స్కి ఆ కలరు ఉండటం వల్ల సేల్స్ పరంగా బాగుంది. మీరు చూస్తుంది బుల్లెట్, బుల్లెట్ మిర్చి అండి. ఇది కూడా క్వాలిటీ ప్రకారం చూస్తే బెస్ట్ క్వాలిటీ. బుల్లెట్ కూడా సైజు తక్కువైన రంగు ఉంది. ముందు మెయిను ఏదైనా కానీ క్వాలిటీ ప్రకారం చూసుకుంటే రంగున్న మిర్చి సేల్స్ ప్రకారంగా సైజు తక్కువైనా బ్రహ్మాండంగా ఉంటుంది. పదిహేను వేల రూపాయలు బెస్ట్ క్వాలిటీ మిర్చి బుల్లెట్ పదిహేను వేల రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి. ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఎట్టున్నాయండి మచ్చుల టయానికి. రోమి టూ సిక్స్ పద్దెనిమిది వేలు దాకా జరుగుతున్నాయండి. డీలక్స్లు పద్నాలుగు వేలు కానించి మొదలవుతున్నాయి.
పద్నాలుగు వేలు కానించి మొదలై పద్దెనిమిది వేల దగ్గర ముగిసిందండి ఈరోజు రోమి టూ సిక్స్. ఎక్కువగా పదిహేడు, పదిహేడు వేల ఐదు వందలు, సూపర్ క్వాలిటీ పద్దెనిమిది వేలండి. ఆర్మూరు పదకొండు వేలు కాడి నుంచి పద్నాలుగు వేలు ఎక్కువ జరిగినాయి. సూపర్ క్వాలిటీలు ఒకటి రెండు చోట్ల మాత్రం పద్నాలుగు వేల రెండు వందలు, మూడు వందలు. క్వాలిటీ ప్రకారంగా బ్రహ్మాండంగా ఉంటే పద్నాలుగు ఐదు, ఎక్కువగా పద్నాలుగు ఒకటి, పద్నాలుగు రెండు వందలు అనుకోవాలి. సూపర్ క్వాలిటీ ఉంటే దాని రేటు వేరే ఉంటుందండి. తేజ స్టడీ మార్కెటే పద్నాలుగు వేలు కాడి నుంచి మొదలై ఇరవై వేలు కాడి ముగిసిందండి. ఎక్కువగా పంతొమ్మిది నుండి పంతొమ్మిది వేల ఐదు వందలు డీలక్స్లు జరిగితే సూపర్ ఉన్న క్వాలిటీ తేజ కాయలు ఇరవై వేలు అయితే జరిగినాయి మార్కెట్లో. ఎలా ఏసీ మిర్చి రకాల అమ్మకాలు జరిగినాయండి. ఇంకా three thirty four super ten movement అయితే స్లోగా ఉందండి. పెద్దగా సూపర్ టెన్ ఒకళ్ళు ఇద్దరు తప్పితే వ్యాపారస్తులు అయితే కొనట్లేదు. ఎక్స్పోర్ట్ అయితే పెద్దగా అనిపించలేదు. సేల్స్ కూడా చాలా స్లోగా ఉంది. హైయెస్ట్ చూసుకుంటే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందల దాకా సూపర్ టెన్ జరుగుతుంది, పదమూడు వేల కాంచి మొదలై. షార్క్ కూడా మంచి డిమాండ్గా ఉంది ఈరోజు మార్కెట్లో. షార్క్ కూడా సన్నకత్తు సన్నగా ఉంటే కనుక పదమూడు వేల కాంచి మొదలై పదిహేడు వేల ఐదు వందల దాకా మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి, జరుగుతున్నాయి కూడా. క్వాలిటీ ఉంటే దాని తగ్గ ధర దానికి ఉందండి. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా మంచి సేల్స్ ప్రకారంగా బాగుంది, అడుగుతున్నారు వ్యాపారస్తులు. పన్నెండు వేల కాడి నుంచి మొదలై పదిహేను వేల ఐదు వందల నుండి పదహారు వేల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి. డీలక్స్ అయితే పదిహేను వేల ఐదు వందలు, ఆరు వందలు, పదిహేను వేల ఏడు వందలు, ఎనిమిది వందలు, సూపర్ అయితే పదహారు వేలు. ఇంకా త్రీ ఫోర్ వన్ కూడా స్టడీ మార్కెట్టే పదమూడు వేలు కానించి పదిహేడు వేలు దాకా దేశవాళ రకాలు జరిగినాయి. అదే భద్రాచలం అయితే పదమూడు నుంచి పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు. దేశవాళీ అయితే పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయి. పైన కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి వంద రెండు వందల క్వాలిటీ ప్రకారంగా. సింజెంటా కూడా స్టడీ మార్కెటేనండి. ఎక్కువగా చూసుకుంటే సింజెంటా బ్యాడ్కి పదకొండు నుంచి పద్నాలుగు వేలు ఎక్కువగా. దేశవాళీ కత్తు సన్న కత్తు బాగుండి మంచి రంగు ఉంటే ఆ పైన పద్నాలుగు నుంచి పద్నాలుగు ఐదు వందల లోపు సింజెంటా బ్యాడ్కి అయితే అమ్మకాలు జరుగుతున్నాయండి. ఇంకా త్రీ డబల్ ఫైవ్ అయితే మూమెంట్గా అంతగా మూమెంట్ సేల్స్ లేదండి. మార్కెట్లో సరుకుల పరంగా మాట్లాడుకుంటే పదమూడు వేలు కానించి పదిహేను, పదిహేను వేల ఐదు వందలు, పదహారు అంటే అటు మీడియం, మీడియం బెస్ట్, బెస్ట్లు. డీలక్స్ అయితే మార్కెట్లో పెద్ద కనపడతలేదు, సేల్స్ కూడా లేదు. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ కూడా ఇదే పొజిషన్ అండి. సేల్స్ అయితే మార్కెట్లో టూ జీరో ఫోర్ త్రీ ఎవరు అడగట్లేదు. ఎవరైనా అడిగినా తక్కువ అడుగుతున్నారు. తక్కువ అడిగితే రైతు సోదరులు అయితే ఇవ్వట్లేదు. టూ జీరో ఫోర్ త్రీ పెద్దగా సేల్స్ కూడా అనిపించలేదండి.
ఇంకా నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ కూడా డీలక్స్ క్వాలిటీలో చాలా అరుదుగా కనపడుతున్నాయి, ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల. ఈ మార్కెట్కి అయితే కొంచెం తక్కువ అడుగుతున్నారని ఇవ్వట్లేదండి. మామూలుగా వాళ్ళు అడుగుతున్న రేటు వ్యాపారస్తులు పద్నాలుగు వేలు కాంచి మొదలై పదహారు వేలు, పదహారు వేలు వందలు, పదిహేడు వేలు దాకా అయితే జరుగుతున్నాయి. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధరలు.